ముక్కోటి ఏకాదశి అంటే నిజంగా ఏంటి? ముక్కోటి ఏకాదశి అంటే చాలామంది అనుకునేలా ఒక ఆలయంలో గేట్ ఓపెన్ అవడం కాదు. అసలు నిజం ఏంటంటే ఈ రోజు ఒక అంతరంగ ద్వారం తెరుచుకునే రోజు. రోజు మనల్ని ఆపేదెవరు? మన కోపం, మన అహంకారం, మన అసూయ. ఈ రోజున ఒక్క రోజైనా వాటికి బ్రేక్ ఇస్తే మన లోపలే ఒక వైకుంఠం కనిపిస్తుంది. అందుకే హిందూ ధర్మం చెప్పింది, ఈరోజు ఉపవాసం పెట్టుకో, నిశ్శబ్దంగా ఉండు, మీ మనసునే గమనించు. ఇది అంధవిశ్వాసం కాదు, ఇది జీవితాన్ని సరిదిద్దే శాస్త్రం. ఈ వీడియో మీ మనసుకు ఒక్క క్షణమైనా ప్రశాంతత తెచ్చితే దాని పూర్తి అర్థం తెలుసుకోవడానికి కింద ఉన్న ఫుల్ వీడియో లింక్ తప్పకుండా చూడండి. మన హిందూ ధర్మంలో దాగున్న గొప్ప రహస్యాలు, శాస్త్రీయ సత్యాలు, జీవితాన్ని మార్చే విలువలు ఇలాంటి మరెన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇదొక ఛానల్ కాదు, ఇది ఒక జాగృత ప్రయాణం.